ఏలూరు జిల్లాలో ఇండియన్ యాక్ట్ అవేర్నెస్ వాలంటరీ ఆర్గనైజేషన్ మానవ హక్కుల పోరాడు సాధించు ఉద్యమ సంస్థ ఆధ్వర్యంలో డిఆర్డీఏ వెలుగు సిబ్బందికి సమాచార హక్కు చట్టంపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఏలూరు జిల్లా డిఆర్డీఏ వెలుగు ప్రాజెక్టు అధికారి విజయరాజు పాల్గొనగా, సమాచార హక్కు 2005పై ఇండియన్ యాక్ట్ అవేర్నెస్ వాలంటరీ ఆర్గనైజేషన్ మన హక్కుల పోరాడు సాధించు ఉద్యమ సంస్థ వ్యవస్థాపకులు అయ్యంకి సురేష్ బాబు సందేశం అందించారు. పలు సెక్షన్లపై అవగాహన కల్పించారు.
ఉన్నటువంటి రైట్స్ని అది ప్రజలే కానివ్వండి, ఈ కార్యాలయానికి ఒకవేళ మనం అధికారిగా ఉంటే ఇంకో కార్యాలయానికి మనం కూడా పౌరులమే. సో మనం కూడా ఈ చట్టాన్ని ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకోవచ్చు. అందులో భాగంగా ముఖ్యంగా సమాచార హక్కు చట్టం డిఆర్డిఏ వెలుగే కానివ్వండి, ఇతరేతర కార్యాలయాలు, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వ అనుబంధంగా ఉన్నటువంటి ప్రతి కార్యాలయంలో కూడా ఉన్నటువంటి రికార్డ్స్ అన్ని మనం ఎప్పటికప్పుడు కంప్యూటర్లోకి నిక్షిప్తం చేయాలి. ఇందు నిమిత్తంగా సర్క్యులర్ ఉంది, అది కూడా మీకు డిస్ప్లే చేసాము. తర్వాత మీ అందరికి వాట్సాప్ కూడా పెడతాం, అది పీడిఎఫ్.
మాత్రమే ఇవ్వకూడదని చెప్పి మనకు చట్టం చెప్తుంది.
అవును sir,
Third party public interest litigation వేసేవాళ్ళు ఏ విధమైన సంబంధం లేకపోయినా మనం సమాచారం ఇవ్వాలా?
ఇవ్వాలి.
ఇవ్వచ్చు.
అంటే సెక్షన్ 17లో ఇప్పుడు మనం మెన్షన్ చేసుకున్న సమాచారం ఏదైతే ఉందో ఇదంతా కూడా ఓపెన్ వెబ్సైట్ సమాచారం సార్, బహిర్గత సమాచారం. సో ఇందులో ఎక్కడ సీక్రెట్ లేదు సార్, తప్పనిసరిగా వ్యక్తపరచాలి.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.